హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే తాంబూలానికి తమలపాకునే ఎందుకు వాడతారు అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. హిందూ ధర్మంలో తమలపాకుకైతే అష్టమంగళాలు అంటే పూలు, అక్షింతలు, ఫలాలు అంటే పండ్లు, వక్కలు, వస్త్రం, తమలపాకు, దీపం, కుంకుమ ఈ విధంగా అయితే ఒకటిగా అయితే భావిస్తారండి. కలశ పూజలో సంప్రోక్షణ చేసేటప్పుడు కూడా తమలపాకులనే వాడతారు. పూజలకి, నోములకి, వ్రతాలకి తమలపాకు అయితే మొట్టమొదటిగా అయితే ఉండవలసిందిగా అయితే భావిస్తాము. అదేవిధంగా మనం పూజలు చేసేటప్పుడు పసుపు గణపతిని, గౌరీదేవిని కూడా తమలపాకు పైనే అధిష్ఠింపజేస్తాం కదా. తమలపాకు పూజలలో ఎందుకు ముఖ్యమైంది అంటే క్షీరసాగర మదనం సమయంలో వెలువడిన అనేక అపురూపమైన వస్తువులలో అయితే తమలపాకు ఒకటని స్కందపురాణం అయితే చెబుతుందండి. ఇంకా శివపార్వతులే స్వయంగా తమలపాకు చెట్లను అయితే హిమాలయాల్లో నాటారని కొన్ని కథలు కూడా ఉన్నాయి. తమలపాకు యొక్క మొదటి భాగంలో అయితే కీర్తి, చివరి భాగంలో ఆయువు, మధ్య భాగంలో లక్ష్మీదేవి నిలిచి ఉంటారని అయితే పెద్దలు చెప్తున్నారు.